మనకి చాలా చోట్ల తవ్వకాలు జరిగాక పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా విగ్రహాలని బయటకు తీశారు. వీటన్నిటిలో మొట్టమొదట బయల్పడిన ప్రతిమలేవి? ఆ ప్రతిమల్లో కూడా దైవ ప్రతిమలు, ఇది దేవుడి ప్రతిమ అని ఎప్పటి నుంచి మనం అనుకోవచ్చు? ఏ విగ్రహాన్ని మనం దైవ ప్రతిమ అనుకోవచ్చు?
దీన్ని గురించి చర్చించుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ముందు మానవ జీవన వికాస క్రమం ప్రారంభమైంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే దాంతోపాటు అక్కడే మీకు మట్టి బొమ్మలు అనేకం దొరికాయి. దాన్ని విగ్రహాల ఆరాధన అనేది చారిత్రక ఆధారాలతో ఎప్పటి నుంచి మనకు ఉన్నాయి అని అంటే అమ్మ తల్లి అంటారు, mother godess. ఎవరైనా సరే మీకు మొట్టమొదటి అమ్మ లేనిదే సృష్టి లేదు కదా. అదిగో అలా అమ్మని ఆరాధించటం అనేది.
3TV ప్రేక్షకులకు నమస్కారం. మన మధ్య ఈరోజు ఈమని శివనాగిరెడ్డి గారు ఉన్నారు. వారితో శిల్పశాస్త్రానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మొట్టమొదటగా మన చరిత్ర లోపల చూస్తే మనకి చాలా చోట్ల తవ్వకాలు జరిగాక పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా విగ్రహాలని బయటకు తీశారు. తర్వాత మనకి పురాతన దేవాలయాలు ఉన్నాయి. ఎల్లోరాలో కైలాసనాథ్ టెంపుల్ కానీ, ఉండవల్లి గుహాలయాలు కానీ, ఇలా రకరకాల గుహాలయాలు ఉన్నాయి. వీటన్నిటిలో మొట్టమొదట బయల్పడిన ప్రతిమలేవి? ఆ ప్రతిమల్లో కూడా దైవ ప్రతిమలు, ఇది దేవుడి ప్రతిమ అని ఎప్పటి నుంచి మనం అనుకోవచ్చు? ఏ విగ్రహాన్ని మనం దైవ ప్రతిమ అనుకోవచ్చు?
దీన్ని గురించి చర్చించుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ముందు మానవ జీవన వికాస క్రమం ప్రారంభమైంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ప్రపంచ 4 నదీ నాగరికత విధానాల్లో భారతదేశం కూడా ఒకటి. ఎందుకు అంటే మనకి సింధు నాగరికత, అది అటు చైనా, మెసపటోమియా, వీటన్నిటితో ఈజిప్ట్ అంటాం మనం, వీటన్నిటితో కూడా సమకాలీనంగా ఉజ్వలంగా వెలుగొందిన ఒక మహోన్నత సంస్కృతి అప్పటి భారతీయ సంస్కృతి. అందువల్ల ఆ సంస్కృతే మనకు మొట్టమొదట ఆధార సహితంగా వెలువడినటువంటి సంస్కృతిగా మనం అనుకున్నాం. దాన్ని సింధు నాగరికత అంటాం. సింధు నాగరికతలో మనకు వెలువడినటువంటి బొమ్మలు అనుకుందాం మనం, ప్రతిమలు అంటే మట్టితో తయారైనవి, రకరకాల కంచుతో తయారైనవి, ఇంకా అనేక రకాలైన శిల్పంతో తయారైనవి. శిల్పం అంటేనే శిలతో తయారైందని శిల్పం అనాలి మామూలుగా, లేకపోతే ప్రతిమ అంటారు దాన్ని. అలా ఈ మొట్టమొదటి చాలామంది కొంతమందికి ఏమైందంటే ఇట్లా యోగ ముద్రలో కూర్చొని ఆయన చుట్టూ కొన్ని జంతువులతో ఉండి ఆ యోగ ముద్రలో కూర్చున్న వ్యక్తి పైన కొమ్ములు ఉన్నట్టుగాను, దాంతోపాటు ఆ స్క్రిప్ట్ ఉంది. స్క్రిప్ట్ ఇంతవరకు కూడా అది ఎవరికి కనుక్కోవటం కుదరలా.
సింధు నాగరికత.
కొంతమంది ఈ మధ్య కనుక్కున్నాం అంటున్నారు, అది వాళ్ళ వర్షనే కానీ అందరి ఆమోదయోగ్యంతో అంగీకరించదగ్గ డిస్కవరీ కాదు అది.
అవును.
సో దాన్ని పక్కన పెడితే ఈ విగ్రహాన్ని మనం ఏమంటున్నారు, చాలామంది ఇది pashupati అని గుర్తించారు.
అవును.
ఎందుకు pashupati అన్నారు? పశువులు చుట్టూ మామూలు పశువులు, pashupati అంటే తాత్విక అర్థం వేరు, కానీ ఇక్కడ మామూలు జంతువులు అంటే మనం అది ఆ జంతువులతో పరివేష్టితుడై ఉన్నటువంటి యోగ ముద్రలో ఉన్న ఒక మూర్తి.
హ్మ్. హ్మ్.
ఆ మూర్తి శివుడితో సమానంగా భావించి అదే మొట్టమొదటి యొక్క శివుని యొక్క రూపం ఆయన, అందుకని అప్పటి నుంచి ఆయన ఆదిగురు అన్నారని ఏ రకరకాల కాన్సెప్ట్లు బయలుదేరాయి. దాన్ని అలా అనుకున్నారు. దాంతోపాటు అక్కడే మీకు మట్టి బొమ్మలు అనేకం దొరికాయి. దాన్ని అమ్మ తల్లి అంటారు, mother godess.
అవును.
ఎవరైనా సరే మీకు మొట్టమొదటి అమ్మ లేనిదే సృష్టి లేదు కదా. అదిగో అలా అమ్మని ఆరాధించటం అనేది సింధు నాగరికతలో చూసాం, మెసొపొటేమియాలో చూసాం, ఈజిప్ట్లో చూసాం. అన్ని చోట్ల కూడా తొలి 4 నదీ నాగరికతల్లో కూడా సారూప్యం కలిగిన ఒకే ఒక ఆరాధన అమ్మ తల్లి ఆరాధన. ఆ తర్వాత మనకు వెలుగు అనేక బొమ్మలు దొరికాయి. సింపుల్గా ఉన్నాయి, అత్యద్భుతంగా అలంకరించబడినటువంటి బొమ్మలు ఉన్నాయి. దాంతోపాటు ఇదిగో ఈ యోగముద్రలో ఉన్నటువంటి పశుపతిగా ప్రచారం కావించుకున్న ఒక మూర్తి ప్రతిమ కూడా ఉంది. వీటిని మనం అలా చాలామంది ఏం చేస్తారంటే ఋగ్వేదంతో పోల్చడం, లేక అంతమంది వీటికి ఆధారాలేమో డైరెక్ట్గా దొరకట్లేదు.
అవును.
మనం అవి వచ్చేంతవరకు కొంచెం ఆగి అప్పుడు ఆ కనెక్షన్ మనం ఇచ్చుకుందాం. కానీ ఇప్పటి వరకు ఏమిటి ప్రచారంలో ఉన్నదే అది pashupati అని. ఇక ఆ తర్వాత ఏమైంది, సింధు నాగరికత క్రీస్తుకు పూర్వం 1750వ సంవత్సరంలో అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత అది కొనసాగిన దాఖలాలు లేవు. కొద్దో గొప్ప అటు రాజస్థాన్ దిగువన, కొద్దో గొప్ప ఇటు గుజరాత్ దిగువన మనకు ఆ తరువాత కొనసాగినటువంటి ఈ జీవన వికాసం ఉన్నాయి. అంటే ఆది మానవుడు, ఆ తర్వాత మధ్యరాతి యుగం, ఆ తర్వాత కొత్తరాతి యుగం, ఆ తర్వాత రాగి రాతి యుగం, ఇనుప యుగం, చారిత్రక తొలి యుగం, ఇక అక్కడి నుంచి క్రమం. ఈ నేపథ్యాన్ని గురించి ఆలోచిస్తే సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని ఆ చిట్ట చివర ఆగిపోయింది, అబ్రప్ట్గా ఆగిపోయినాను. ఆగిపోవటానికి ఎక్కడో ఒక ప్రవాహం మరి కొంత దూరం ఎక్కడో అంతర్లీనంగా చేరి ఉండటానికి అవకాశం ఉంది కాబట్టి అదిగో అలాంటి ఆధారాలు అంటే సేమ్ ఆ పెయింటింగ్లు, మట్టి పాత్రల పెయింటింగ్లు అనుకోండి, ఆ రూప రేఖలు అనుకోండి, అవన్నీ కూడా మీకు జోర్వే కల్చర్ అని ఎగువ మహారాష్ట్ర, దిగువ గుజరాత్ ప్రాంతాల్లో దొరికాయి కొన్ని. అది మినహాయింపు మాత్రమే. అయితే ఇక మనకి చారిత్రక క్రమంలో అసలు దేవుడు ఎప్పుడు బయటకు వచ్చాడు అనేది మళ్ళీ దేవుడి గురించి చర్చ, అది ఒక అది ఒక వేరే రకంగా పెట్టుకోవాలి. కానీ దేవతామూర్తుల వరకే మనం పరిమితం అవుదాం.
హ్మ్.
పరిమితమైతే మనకు చారిత్రక తొలియుగంలో, చారిత్రక తొలియుగం భావం లేకపోలేదు. ఋగ్వేదం ఉంది మనకి, అది అందరూ క్రీస్తుకు పూర్వం 1500 లేక 1600 అని అనుకుంటున్నారు. కాబట్టి మనం దాదాపుగా ఇప్పటికీ 3500 సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఇదిగో ఈ ఋగ్వేదంలో ప్రస్తావించబడిన పంచభూతాత్మికమనండి లేక ప్రధాన ప్రకృతి శక్తుల రూపాల నుండి వాటితో పాటు రుద్ర, విష్ణు అనేవి కూడా అందులో ఉన్నాయని. సో కాబట్టి ఈ ప్రధాన త్రిమూర్త్యాత్మకంగా మనం భావిస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క రూపాలను కల్పించే ముందు వాటి భావంలో వీళ్ళునుకొని ఉన్నాయి అని మాత్రం చెప్పగలం మనం.
హ్మ్.
అది ఒకటి. ఇక అసలు బయట ఎప్పుడు మీకు ఈ విగ్రహాల ఆరాధన అనేది చారిత్రక ఆధారాలతో ఎప్పటి నుంచి మనకు ఉన్నాయి అని అంటే, ఇది ఎలా ఉండాలి అంటే భావన, నేను చెప్పానే భావన ఎప్పటి నుంచో ఉంది, అది లేకుండా లేదు.
అవును.
ఎందుకు ఆ భావన వస్తుంది అంటే కూడా మానవుడు కంటే మానవుడు అనేవాడు భూమి మీద పుట్టి కొన్ని పరిమితులకు లోబడి జంతువుల కంటే మించిన శక్తి సామర్థ్యాలతో పాటు తన మేధో సంపత్తిని కూడా ఉపయోగించుకోగల ఒక అద్వితీయమైన జంతువే.
అవును.
సో వాటికంటే ఈయన డిస్టింగ్విష్ అవుతున్నాడు.
హ్మ్.
అలా డిస్టింగ్విష్ అయ్యే వ్యక్తి ఈ ప్రకృతి బీభత్సాలకు తాను కూడా నేను అతీతుణ్ణి కాదు అని అనుకొని, ఓ నాకంటే కూడా నేనే ఈ జంతువుల్ని, పక్షుల్ని, పాముల్ని వీటన్నిటినీ నేను వశపరుచుకొని వాటిని ఒక ఆట ఆడిస్తున్నాను. కానీ నన్ను ఆట ఆడించే శక్తి ఏదో ఒకటి ఉంది.
హ్మ్.
ఎందుకంటే భీకరంగా వచ్చేటువంటి ఒక వరదని నేను ఆపలేకపోతున్నాను, కార్చిచ్చులా వ్యాపిస్తున్న అడవిలో అగ్నిని నేను ఆపలేకపోతున్నాను, పైనుంచి కొండపోతగా కారుతున్న వర్షాన్ని నేను ఆపలేకపోతున్నాను, ప్రాణాంతకమైన అనేక ప్రకృతి బీభత్సాలను నేను ఆపలేకపోతున్నాను. కాబట్టి నాకంటే ఏదో ఒక అధి శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి దేవుడు అనే భావన కలిగింది. ఆ దేవుడు అనేక రూపాల్లో ఉన్నాడు. మనం అనుకుంటాం కదా, పుష్పాలు ఎన్నో ఉంటాయి, పూజ ఒకటైనా అన్నట్టుగా <laughs> బహుధా వదంతి అన్నట్టుగానే అనేక రకాలుగా మనం ఆ రూపాలు కల్పించుకున్నాం. ఎవరు కల్పించుకున్నారంటే అది ఎక్కడ పరిస్థితులకు అక్కడ ఆ రూపాలు దారితీయడానికి దోహదపడ్డాయి.
హ్మ్.
దీని నుంచి మళ్ళీ మనం తర్వాత చర్చలోకి వచ్చే ముందు ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. పల్లె పట్టులు, అసలు ఫస్ట్ పల్లె పట్టులు, ఆ తర్వాత పట్టణాలు, ఆ తర్వాత నగరాలు, అంతే కదా వచ్చింది.
అవును.
వీటికి వచ్చే కొందికి ఏమైంది, మనకి ఫ్యాషన్లు పెరుగుతూ ఉంటాయి. ఫ్యాషన్లు ఎప్పుడైతే పెరిగినాయో, ఫ్యాషన్లు పెరిగేటప్పుడు మన గతకాలపు ఆచార వ్యవహారాలను మనం వదిలేసుకుంటాం. వదిలేసుకొని కొత్త వాటి పట్ల మోజు చూపుతాం. అదిగో అలాగే జీవనం కొనసాగుతూ ఉంటుంది ఇప్పటికి కూడా అంతే. మరి నేను నా మట్టుకు నేను, మా నాన్న పంచె కట్టుకునేవాడు, మా నాన్న ఆ పాత తరీకా చొక్కా వేసుకునేవాడు. మా నాన్న ఆ పాత తరీకాలోనే ఆయనకి పెళ్ళయ్యేంత వరకు వెనక జుట్టు ముడి కూడా ఉండేదట, నాకు ఆయన చెప్పింది. అలా మరి నేను ఈ కాల పద్ధతులు బట్టి ఇలా వచ్చాను కదా, ఇలా మారుతున్నాయి. అయితే వీటన్నిటికీ మూలం పల్లెపట్టులు అనుకున్నాం కదా. పల్లెపట్టుల్లో కూడా పోలేరమ్మ, పోతురాజు ప్రతి చోట కూడా మీకు ఊళ్ళో ఊరంతటికీ కలిపి ఒక దేవత మమ్మల్ని కాపాడుతుంది. పొలిమేరమ్మ. ఏమిటి పొలిమేర? ఊరికి సరిహద్దు ఉంటుంది. ఆ సరిహద్దు అనేది కాపలా రేఖ. అది ఆ కాపలా రేఖ నుంచి పక్క ఊరు నుంచి ఇక్కడికి ఎవరైనా సరే అనధికారికంగా ప్రవేశించడం, లేక తమ పశువుల్ని తోలటం, లేక ఇక్కడికి వచ్చి బలాత్కారాలు చేయటం, లేక ఇక్కడికి వచ్చి దొంగతనాలు చేయటం, దౌర్జన్యాలు చేయటం చేస్తారు కదా. అలా చేయకుండా ఉండటానికి ఏర్పడినవే హద్దులు, సరిహద్దులు. అదే పొలిమేర. ఆ పొలిమేర ప్రతి పొలిమేరలోనూ ఒక కొయ్యతో చేసిన బొమ్మ ఉంటుంది. దాన్ని పొలిమేరమ్మ అంటారు. రాను రాను పోలేరమ్మ అయింది అది. అదిగో ఆవిడే మొట్టమొదటి ప్రతి ఊర్లోనూ ఉన్నదండి. అంటే నేననేది ఈ వ్యవస్థీకృత దేవతారూపాలు వెలువడే ముందు జానపదులు ఇలా తమను రక్షదేవతగా ఒక పొలిమేరమ్మని, పోలేరమ్మని, ఆయనకి సోదరుడిగా ఒక పోతురాజుని, అలా ఒక వ్యవస్థ వచ్చేసింది మనకి. అది ఒక నేపథ్యాన్ని నేను చెప్పాలనుకున్నాను. ఆ తర్వాత ఏమైంది, ప్రకృతి బీభత్సాలు బాగా కార్చిచ్చు అనుకోండి, అగ్నిదేవుడికి నమస్కారం పెట్టుకున్నాం, అమ్మో నాకంటే శక్తి. ఆ తర్వాత వర్షం, వరుణదేవుడికి నమస్కారం పెట్టుకున్నాం. ఆ తర్వాత ఎక్కడైనా పాము కరిసిందనుకోండి, సర్పం కూడా నాగరాజు, ఓ నాగరాజా, అనవసరంగా నిన్న మొన్న నా భర్త పొలానికి వెళ్ళి తెలియక కాలు నీ మీద పడ్డందుకు నువ్వు కాటేశావు, నాకు ఇక నుంచి నా భర్త లేకుండా పోయాడు, కనీసం ఇక నుంచైనా నువ్వు ఎవరినీ కరవకుండా కాపాడు, మిగతా జీవులను కాపాడు అని అప్పటి నుంచి సర్పారాధన ప్రారంభం, అంటే నాగదేవత ఆరాధన ప్రారంభమైంది. ఇలా ఒక్కొక్కటి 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 అవసరానికి తగ్గట్టు అనుభవరీత్యా ఏర్పడినటువంటి అనేక ఆరాధనా పద్ధతులు వచ్చాయి. ఒక్కొక్క ఆరాధనకు ఒక రూపం కావాలి. అర్చామూర్తి అంటాం. అర్చ అంటే ఆరాధన, ఆరాధనకు ఒక మూర్తి కావాలి. మీరు శూన్యాన్ని ఆరాధించలేరు కదా.
అది తాత్వికంగా అది కూడా సాధ్యమే. కానీ ఇలా వచ్చిన వాటిలో ఏమైంది మనకి, మన భారతదేశంలో ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారకులుగా, ఆ తరువాత మొట్టమొదట అరే ఏ పని చేసినా కూడా మీకు అడ్డం వస్తుంది, అడ్డాలు వస్తూ ఉంటాయి అని ఊహించుకొని మనమే, ఎందుకంటే అనుభవంలో ఎదురైనవి ఒకటి అనుకుంటే కాదు, అదిగో ఆ అనుకుంటే కాకపోవటానికి ఏదో అడ్డం వస్తుంది కదా, ఆ అడ్డాన్ని తొలగించి ఆయన విఘ్నేశ్వరుడని, వినాయకుడని, గణపతి అని మొట్టమొదటి ఆయన్నే పూజించాలి అని ముందు గణపతి రూపాన్ని సృష్టించుకున్నాం. ఆ రూపం కూడా గమ్మత్తుగా ఉంటుంది. దాని మీద గణపతి ఒకటి కాదు, ద్వాత్రింశత్ గణపతి నామాని 32 రకాల గణపతులు ఉన్నారు. ఈ 32 రకాల గణపతుల ప్రతిమలు ఉన్నటువంటి ఒకే ఒక దేవాలయం నంజనగూడని మీకు కర్ణాటకలో ఉంది. ఇలా దాని మీద ప్రత్యేకంగా మాట్లాడుకోవచ్చు. 32 రకాల కుమారస్వామి ఉన్నాడు.
హ్మ్.
దాని తర్వాత అలాగే విష్ణు చతుర్వింశతి విష్ణు రూపాణి, ఆయనకి ప్రత్యేక రూపాలు కూడా ఉన్నాయి. హయగ్రీవం దశావతారాల్లో హయగ్రీవుడు ఉండడు.
అవును.
అశ్వత్థనారాయణ ఈ దశావతారాల్లోనూ చతుర్వింశతి రూపాల్లోనూ ఉండడు. అవి విలక్షణంగా రూపుదిద్దుకున్న అనేక రూపాలు విష్ణుమూర్తికి ఉన్నాయి. అలాగే హరిహరమూర్తి, మరి అది అవసరానికి తగ్గట్టుగా వచ్చిందే కదా.
హ్మ్.
కానీ దానికి ఆ నేపథ్యాన్ని స్థిరీకరింపజేయడానికి ఒక పౌరాణిక గాథ మనకు అందుబాటులో ఉంటుంది.
అవును.
ఇది దీన్ని మనం చాలా పాజిటివ్ దృక్పథంతో ఉన్నాం, కానీ మళ్ళీ ఇక్కడ వేరే రకమైన ప్రశ్నలకు తావు లేకుండా మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంటే ఇదంతా కూడా ఆధ్యాత్మికతకు సంబంధించిందే కాబట్టి.
హ్మ్.
శివుడు అంటే ఎవరు? శివం అంటే శుభం అని అర్థం మామూలుగా. ఈవెన్ బౌద్ధంలో ఆచార్య నాగార్జునుడు కూడా శివం అని వాడతాడు ఆయన సునీత సప్తతిలో మొట్టమొదటి శ్లోకంలోనే శివం అని అంటాం కదా.
మనకి శివా అభసంతు అనేసి ఉంటుంది.
అలా అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూపాలు ఉన్నాయి, ఒక్కొక్క అర్థాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత ఈ ముగ్గురు ఉన్నారే, మరి ఈ ముగ్గురు ఎలా ఉంటారు? వాళ్ళకు కూడా ఇప్పుడు మనకే నేనున్న వయసు వచ్చింది, నాకు దాంపత్యం కావాలి, దాంపత్య జీవనం కావాలి, కాబట్టి నాకు భార్య అవసరం.
అవును.
అలా మేమిద్దరం దంపతులయ్యాం, మళ్ళీ మాకు పిల్లలు ఉన్నారు, వ్యవస్థ ఇక ప్రారంభమైంది.
హ్మ్.
అలాగే దేవుడికి కూడా వ్యవస్థ కావాలి కదా.
అవును.
ఆవిడకి కూడా ఒక అమ్మవారు, అమ్మవారి తర్వాత మళ్ళీ ఒక చిన్న బిడ్డ, ఆ బిడ్డతో ఆ దేవుడికి సంబంధించిన కుటుంబం, పరివారం ఏమో ఆయనకు సంబంధించిన మిగతా వాళ్ళు అనమాట.
పరివారం. మిగతా అందరూ. సో, కుటుంబం వీళ్ళు
కుటుంబం ఇది కేవలం కుటుంబం. శివుడు అన్నామంటే ఉమామహేశ్వరుల కుటుంబం ఎవరు? గణపతి డైరెక్ట్ కొడుకు కాకపోయినా కొడుకే.
సుబ్రహ్మణ్య హ్మ్.
ఆ తర్వాత కుమారస్వామి, స్కందుడు. కుమార సంభవం అత్యద్భుతమైంది. ఎలా కుమారుడు సంభవించాడో మీకు ఆ కుమార సంభవాన్ని కాళిదాస కుమార సంభవం చదివితే మామూలు ఆశ్చర్యం కలిగించదు మనకి.
కావ్యం కాళిదాసు కావ్యం. హ్మ్.
అలా అనేక ఈ రూపాలు వచ్చినాయి కదా. ఇక రాను రాను ఏమైంది, అమ్మవారు. ఈ అమ్మవారు ఎవరు అంటే త్రిమూర్త్యాత్మకం. ఒక్కొక్కసారి ఏమో పార్వతి విష్ణు సోదరి అని చెబుతాం మనం.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ అసలు పార్వతే సరస్వతి, పార్వతి, లక్ష్మి ముగ్గురు ఒకటేనని అంటాం.
లక్ష్మి.
ఇవి సందర్భానుసారంగా అన్వయించుకోవటానికి మనకు అనేక గాథలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం భారతీయ విజ్ఞానం అంటాం, ఇండాలజీ. మనం ఈ రోజుల్లో ఎవరైనా సరే దేని నుంచి దూరం అవుతున్నాము అంటే పాఠ్యాంశాలన్నీ కూడా జీవనోపాధికి ఉద్దేశించినటువంటి పాఠ్యాంశ నిర్ణయిస్తారు కదా. వాటిల్లో ఏమవుతుంది, మనం గతంలో చదువుకున్న అవేమో అనువంశికంగా నేర్చుకుని మానవుడు మేధో సంపత్తి మేధోవంతుడిగా తయారు కావడానికి భారతీయ విజ్ఞానం అంతా కూడా ఉండేది, ఇప్పటికీ ఉంది. ఎక్కడో కొన్ని గురుకులాలకే పరిమితమైంది. నేనంటాను దాన్ని కూడా తెచ్చి కొద్దిగా ఇదిగో ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి education policy, national education policy, దాంట్లో ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ అని చూపిస్తున్నారు కదా. దాంతోపాటు ఇదిగో ఇలా ఇది కూడా ఒక శాస్త్రమే. ఏ శాస్త్రం? ప్రతిమా లక్షణ శాస్త్రం, ప్రతిమా మానశాస్త్రం, రూపధ్యాన శాస్త్రం, ప్రతిష్టా శాస్త్రం, ఇవన్నీ రకరకాల శాస్త్రాలే కదా. వీటిని కూడా మనం ఏం చేయాలి, ఇష్టం వచ్చిన వాళ్ళే తీసుకుందాం. కంపల్సరీ చేస్తుంటే ఇది మాకెందుకు అని చాలామందికి ఇష్టం లేకపోవచ్చు. ఆప్షనల్ సబ్జెక్ట్స్లోనా పెట్టండి మీరు. దాంతో ఏమైంది, కోర్సు మెటీరియల్ దొరుకుతుంది. ఈ మిగతా వాళ్ళు కూడా అప్పుడప్పుడు లైబ్రరీలోనే చదువుకోగలుగుతారు. వాళ్ళకి ఇలా అవకాశాలు వస్తాయి. అది పక్కన పెట్టేద్దాం. ఇలా ఆ త్రిమూర్త్యాత్మకమైనటువంటి స్త్రీశక్తి ఆరాధన, త్రిశక్తిలో నుంచి మళ్ళీ అనేక శక్తులు వచ్చాయి. అక్షరాలకు కూడా ఆకారాలు కల్పించి అక్షర అధిదేవతలు వచ్చారు మనకి. అలాగే సౌంసష్టి యోగిన్, ఒక యోగిని అన్నామంటే ఎన్ని 64 యోగిలు ఉన్నారు.
త్రిపురకి 64 యోగులు.
ఎవరు వాళ్ళు? మళ్ళీ మీరు మనం బేరాఘాట్ గుడికి వెళ్తే వాళ్ళ గురించి మొత్తం తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించిన పురాణాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలా క్రమక్రమంగా ఏమైందంటే విస్తరించాయన్నమాట. ఇది ప్రతిమలు మొట్టమొదట ముగ్గురు త్రిమూర్తులు అనుకున్నాం, త్రిమూర్తుల భార్యలు అనుకున్నాం, వాళ్ళ కుటుంబాలు అనుకున్నాం. వాళ్ళ నుంచి ఇంకా అనేక రకాలైనటువంటి శాఖోపశాఖలుగా ఈ ప్రతిమలు విస్తరించి ఆరాధనా పద్ధతులు పెరిగాయి. పద్ధతులు పెరిగే కొందికి మీకు ఆధారం ఏమిటి అంటారు అని శాస్త్రాలు వచ్చాయి. అది ఆ శాస్త్రాలనే మనం ఏమన్నాం, శిల్పశాస్త్రాలు అని అన్నాము. ఇవన్నీ శిల్పి ఒక్కొక్క మూర్తిని తీర్చిదిద్దటానికి ఒక మాన్యువల్గా ఉపయోగపడేటువంటి శిల్పశాస్త్రాలు ఉన్నాయి. ఈ శిల్పశాస్త్రాలతో పాటు ఇదే విధానాన్ని అధికారికంగా అందించడానికి ఆగమ శాస్త్రాలు కూడా ఉన్నాయి. ఆగమ శాస్త్రాలన్నీ మళ్ళీ శైవాగమాలు, వైష్ణవాగమాలు, శక్తి ఆగమాలు, ఇలా రకరకాల ఆగమాలు ఉన్నాయి. ఇంకోటి జైన ఆగమాస్ ఉన్నాయి, బౌద్ధ ఆగమాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా అవి వైదికేతరమైన వాళ్ళకు కూడా వాళ్ళ రూపధ్యాన రత్నాలు అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకి ఉంటాయి. ఇక ఇదన్నమాట ఒక నేపథ్యాన్ని మనం ఆలోచిస్తే. ఇక ముగింపుకి మీరిందాక అడిగిన వచ్చిన ముగింపుకి ఇంత అవసరమైంది మనకి. ఏమిటి? మొట్టమొదటి మనకి చారిత్రక కాలంలో తొట్ట తొలిగా బయలుపడినటువంటి బొమ్మలేవి అంటే కూడా మళ్ళీ అమ్మ తల్లి.
మొట్టమొదటి
ఎక్కడికన్నా వెళ్ళండి మీరు, మౌర్యుల కాలంలో అంటే మహాజనపద కాలం నుంచి మొదలు పెడితే మౌర్యుల కాలంలోనే మొట్టమొదట చారిత్రకంగా ఏదైనా కట్టడం కానీ ఇవన్నీ మనకు బయటకు వచ్చాయి. ఇలాంటి ఆధ్యాత్మికానికి సంబంధించినవి వాటిల్లో mother godess బయటకు వచ్చింది, అమ్మ తల్లి. ఆ తర్వాత శాతవాహనులు, శుంగులు, కుషాన్లు, ఏ కాలంలో అన్నారండి త్రూఅవుట్ మన భారతదేశం బృహద్భారతం అని అనుకోండి, ఈ సరిహద్దుల్లో తొట్ట తొలి బయటకు వచ్చింది అమ్మ తల్లి విగ్రహమే. ఇదే అమ్మ తల్లి ఒక రకంగా కాదు, రకరకాలుగా విస్తరించింది. ఎలా విస్తరించింది? అతిథి ఉత్థాన పథ అంటే ఆవిడ అప్పటికప్పుడే ఒక జన్మనిస్తున్న తల్లిగా, కానీ తల్లికి శిరస్సు ఉండదు, అక్కడ పద్మం ఉంటుంది. తర్వాత ఆవిడ రెండు చేతులు ఇలా ప్రసవించేటప్పుడు ఆ ఈజు కోసం ఎలా అయితే ఇలా చేతులు పెట్టుకొని ప్రసవించే ప్రసవ వేదనను ప్రసవ సుఖంగా మార్చుకుంటుంది అమ్మ. ఎవరు? అమ్మ.
అదే విగ్రహాన్ని ఇప్పుడు లజ్జగౌరి అనే పేరు.
లజ్జగౌరి అంటారు. కరెక్ట్. కర్ణాటకలో ఎక్కువగా లజ్జగౌరి అంటారు, మన దగ్గర మాతృదేవత అంటారు. అలంపూర్లో ఇప్పటికీ నగ్న దేవతారాధన కొనసాగుతూనే ఉంది. అలా
కామాఖ్యలో కూడా.
కామాఖ్యలో అంటే అదేమో మళ్ళీ శక్తి పీఠాలకు సంబంధించింది.
అది. అవును.
శక్తి పీఠాలు వేరు, మదర్ గాడ్ లజ్జగౌరి వేరు.
అవును.
అలా.
సరే. ధన్యవాదాలు సార్.
Thank you.